శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని కావలి పాతూరు చోళరాజులు కాకతీయుల కాలం నాటి అతి పురాతనమైన ప్రాచీనమైన శివాలయం నేడు శ్రీ దుర్గా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంగా, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంగా పిలువబడుతున్న దేవస్థానం నందు కార్తీక మాసం సందర్భంగా మహిళలు భక్తులు ఉపవాస దీక్షలతో అత్యంత భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను వెలిగించి స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్నారు. కార్తీక మాసం సందర్భంగా ఆలయ వంశపారపర్య ప్రధాన అర్చకులు ARS Shashidhar Gurukul మరియు అర్చక బృందం స్వామివారికి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేక. కార్తీక మాసం సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని ధ్వజస్తంభం నందు ఆకాశ దీపాన్ని వెలిగించారు. వేలాది సంఖ్యలో భక్తులు పాల్గొని కార్తీక మాసాన్ని మరియు ఉపవాస దీక్షలతో నిష్ఠతో కార్తీక దీపాలను వెలిగించి తమ భక్తిని చాటుకున్నారు. కార్తీక మాసం చివరి సోమవారం ఆలయ ప్రాంగణంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు కార్యక్రమాల అనంతరం కార్తీక మాసం అమావాస్య సందర్భంగా స్వామివారి పుష్కరిణిలో కార్తీక దీపాలను భక్తులు వదిలారు. పై కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు, వంశపారపర్య అర్చకులు ARS Shashidhar Gurukul మరియు అర్చక బృందం, ఆలయ కార్యనిర్వహణాధికారి అరవ రాధాకృష్ణ, జిల్లా నలుమూలల నుండి భక్తులు పాల్గొన్నారు.
దాదాపు నా దగ్గర 20 సంవత్సరాలు వస్తున్నాను. ఇది వచ్చి అమ్మవారి దగ్గర చేస్తావు, అమ్మవారి దగ్గర స్వామి ఇస్తాడు. అక్కడ అక్కడ పెట్టు. పసుపు కుంకుమ అమ్మవారికి ఇచ్చేసేసి అక్కడ.
ఓం నమః శివాయ.
ఇదిగో, దీనిలో పెట్టు. తీర్థం తీసుకో. జాగ్రత్త అబ్బా. ఒకటేసారి.
పడితే అడితే జనవరి ఆఫర్ ఉందిలే.
మా ఆయన నీకు నెలంతా పూజ సామాన్ తెచ్చిచ్చినా పని.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర హర హర మహాదేవ.
దగ్గర కూడా లేకపోయినా దీపం ముట్టుకోవడానికి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివయ శివయ శివయ.
పడి పూజ ఏర్పాటు చేస్తున్నారు. పడి పూజకు హాజరయ్యి పడి పూజలో
.
ఓం నమ శివాయ. దేవస్థానం నందు ప్రతినిత్యం ప్రసాద వితరణ ఏర్పాటు చేస్తున్నారు. ప్రసాద వితరణ కొరకు విరాళాలు సమర్పించదలిచిన
నిమిషములకు పైగా స్వామివారి మహాదేవ పుష్కరంలో సప్తహారతులు, తదుపరి ఆకాశ దీపము, తదుపరి తీర్థ ప్రసాదాల వినియోగము చేస్తారు. ఈ యొక్క తీర్థ ప్రసాదాల వినియోగం చేసిన తర్వాత ఈ యొక్క స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలగుదురుగాక.
రూపాయలు ఎలాగైనా సమర్పించవచ్చు. ఫోన్పే రూపాయలు ఎలాగైనా సమర్పించవచ్చు. మీరిచ్చే ప్రతి విరాళము దేవస్థానం భక్తులకి ప్రసాదం నిమిత్తం వినియోగిస్తారు. వారి కుటుంబ సభ్యులు స్వామివారికి గాను 500 రూపాయలు విరాళంగా చెల్లించారు.
ఇక్కడ బంధువులు.
వారి వారి కుటుంబ సభ్యుల్ని మల్లేశ్వర స్వామి వారు ఎల్లవేళ రక్షించుగాక. పేరు చెప్పండి. భక్తులు విరాళాలు సమర్పించాలనుకుంటే కౌంటర్ దగ్గర కౌంటర్లో విరాళం సమర్పించి రసీదు పొందవచ్చు. విరాళాలు ఎలాగైనా ఇవ్వచ్చు, ధన రూపాయన దాని రూపాయన. అన్నప్రసాదానికి ఇవ్వాల్సిన విరాళం ఇవ్వాల్సిన భక్తులు చాలా శ్రేష్టమైనవి.
Thank you.
ఓం నమ శివాయ. గత నెల నుంచి కార్తీక మాసం ఈ కావలి శివాలయంలో అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు కార్తీక అమావాస్య సందర్భంగా కోనేరులో స్వామివారికి దీపారాధన చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా కోనేరు శివాలయంలో ఈరోజు అరటి తొన్నెల్లో వారు దీపారాధన చేసి ఆ కోనేరులో వదిలిపెట్టడం అనే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడే స్వామివారి ఉత్సవమూర్తుల్ని కోనేరులో నిరాల మండపంలో ఇప్పుడే ఆహ్వానం చేసి అక్కడే వేంచేపు చేస్తున్నారు. ఈ కోనేరులో దీపాలు నయనానందకరంగా భక్తులందరూ కలిసి వదలటం, ఈ ముగింపు రోజు సందర్భంగా ఈ కార్తీక దీపాలు వెలిగించడం చాలా ఆనందంగా, సంతోషంగా, ఉత్సాహంగా ఉంది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కార్తీక మాసాన్ని ఇంకా ముందు బాగా బాగా ఇంకా ఘనంగా నిర్వహించుకోవాలని, ఆ నిర్వహణకు తగ్గ శక్తి సామర్థ్యాలు శ్రీ స్వామివారు మనకి అనుగ్రహించాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ చేసిన భక్తులందరికీ కార్తీక మాసం యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.